పక్కన నుంచి చూడండి. వాళ్ళకి.
శ్రద్ధామనా హవిషా బ్రహ్మణస్పతిం ససుష్టుభాసరిక్వదాగణేన వలగూరురోజఫలికగూరవేణ బృహస్పతిరుశ్రియా హవ్యసూదః కనికృతత్వా వశతీరుతాజత్ విశ్వాన్ దాతా వసూనాం పురుహూతో అర్హన్ సహస్రాక్షో గోత్రభిద్వజ్రబాహురస్మాసు దేవోర్ద్రవిడం దధాతు. ये ते దేవ దేవేభిర్నో దేవ మహిషర్మ యచ్చ షన్న ఏతి ద్విపదే చతుష్పదే. పుత్నాదగ్రమంగిరోభిర్గృణానో విపర్వతస్య త్రిమోహితాన్యైరత్ ప్రచద్రోధాగుంసి కృత్రిమాన్యేషాకో సోమస్య తామద ఇంద్రశ్చకార. బుధ్నాదగ్రేణ వివిమాయమానైర్వజ్రేణ ఖాండ్యతృణం నదీనాం పృథాసృత్పథిభిర్దీర్ఘయాతైः సోమస్య తామద ఇంద్రశ్చకార. ప్రయోజజ్ఞే విద్వాగుం అస్య బంధుం విశ్వాని దేవో జహిమా విభక్తి బ్రహ్మ బ్రహ్మణ ఉజ్జభారమద్యాన్ని దేవాః ఫలం విపులో దత్తరీతి కనికృతత్సుపరపోదినాయ ఆభిర్కీర్తిర్యతతో నభూతమాప్యాయ హరివో వర్ధమానః యదా స్తోతృభ్యో మహిగోత్రారుదాసకో.
ఖాద్రీ క్షేత్రంలో జనార్దనానంద సరస్వతి స్వామి సంస్కృతి ట్రస్ట్ తరఫున బ్రహ్మాండమైన బ్రాహ్మణ వేద పండితుల సమ్మేళనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ ఊరికి ఒక గొప్ప విషయంగా సంఘ సభ్యులమంతా కూడా భావిస్తున్నాము. మరి ఇక్కడికి విచ్చేసిన వాళ్ళంతా కూడా వేద పండితులు, ప్రముఖులు. మరి ఉదాహరణకు కుప్ప ఆంజనేయ శాస్త్రి గారు, తర్వాత బ్రహ్మానందం గారు, సాయినాథ్ శర్మ గారు, ఇంకా కొంతమంది పేర్లు నాకు తెలియకపోవచ్చు, కానీ ఇలాంటి మహామహులంతా ఇక్కడికి రావడం మా మహత్ భాగ్యంగా మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇట్లాంటి సభ ఇంతకు ముందెప్పుడు మేము ఇక్కడ పదైదేళ్లుగా మా సంఘము నడుస్తూ ఉంది. ఈ పదైదేళ్లుగా ఇక్కడ ఇలాంటి కార్యక్రమం చేపట్టలేదు. మరి వేదాలే మన సంస్కృతి, వేదాలు లేకపోతే హిందూ మతము లేదు. కాబట్టి ఆ మతాన్ని మరి శంకాచా శంకరాచార్యులు లాంటి వాళ్ళు ఎంతోమంది జైన పండితులను, బౌద్ధ పండితులను, శాక్తేయులను ఇలాంటి వాళ్ళందరినీ ఓడించి హిందూ మతం యొక్క అభివృద్ధికి బాటలు వేశాడు. అలాంటి మతాన్ని ఈనాడు కొంతమంది కొన్ని ఇబ్బందులు పెడుతున్నారు. మరి వాటిని తొలగించుకొని మనము ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలి అంటే ఇలాంటి ప్రముఖుల యొక్క సహాయ సహకారాలు మనకెంతో అవసరము. కాబట్టి ఇలాంటి సభలు ఇంకా మనం ఎక్కువగా నిర్వహించుకొని దానివల్ల భవిష్యత్తులో మన మతము యొక్క, ఇక్కడ మతం అంటే విశ్వాసం, హిందూ మతం అంటే మతం అనేది కాదు, ఒక విశ్వాసం. ఈ విశ్వాసంతోనే హిందూ మతము కొనసాగుతూ ఉంది. మరి దీనిని ఇలాగే మనము నిలుపుకొని పది కాలాల పాటు కాపాడుకోవాల్సిందిగా నేను పెద్దలందరికీ మరి మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. వాళ్ళు చూపిన దారిలో మేమంతా నడిచి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా వారికి మేము హామీ ఇస్తున్నాము. కాబట్టి ఈ సభకు విచ్చేసినటువంటి చాలామంది ప్రముఖులు ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు తెలియవు కాబట్టి మరి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. ఇక్కడ ముఖ్యంగా మనకి ఇంతటి సౌకర్యాన్ని కల్పించిన శివారెడ్డి గారికి, ఏమి ఈ భవంతిని మనకు అప్పగించిన శివారెడ్డి గారికి, ఇంకా కష్టపడి పనిచేసే కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఖాద్రి క్షేత్ర భక్తులకు, కార్యకర్తలకు, మహిళామణులకు అందరికీ చేసుకున్న విన్నపం ఏమంటే, మన అదృష్టం కొద్దీ మనకి ఈ సంస్థలోంచి మా బ్రాహ్మణ సంఘం తరఫున ఈ అవకాశం వాళ్ళు మనకు కల్పించారు. మేము దీన్ని కొనసాగిస్తున్నాము. కనుక మీరందరూ కూడా ఇందులో పాల్గొని సహాయ సహకారాలు అందించి ధన్యులు కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
నా పేరు కాకనూరి కర్ణం చిదంబరం. నేను అఖిల భారతీయ బ్రాహ్మణ కర్వే నిత్యానంద సత్రం జాయింట్ సెక్రటరీని. ఈ వేద సభలు అనేటువంటి రాయలసీమ ప్రాంతీయ సభలు చాలా గొప్పగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కూడా మా అఖిల భారతీయ బ్రాహ్మణ నిత్యానంద సత్రం తరఫున వారికి అన్న అన్నప్రసాదం అందించడంలో మా వంతు పాత్ర మేము నిర్వహిస్తున్నాం. మా సెక్రటరీ డాక్టర్ వేణుగోపాల్ గారు, తర్వాత మా కమిటీ వారి అందరూ ఆమోదం మీద బొమ్మపర్తిలో, కాళహస్తిలో, తిరుపతిలో, గుంటకల్లో, తర్వాత తిరుపతిలో అనేక చోట్ల మేము వీరంబడి ప్రయాణం చేస్తూ ఈ అన్ని కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం ఉంది. మాకు మా అఖిల భారతీయ బ్రాహ్మణ కరివే నిత్యానంద సత్రం పదహారు బ్రాంచీలు ఉన్నాయి, పదహారు శాఖలు ఉన్నాయి. కాబట్టి ఇటీవలనే తిరుపతిలో కూడా కొత్తగా నూతన శాఖ ప్రారంభించింది. బ్రాహ్మణులు, బ్రాహ్మణేతరులందరికీ కూడా అన్న వితరణ చేయడం మా యొక్క ధర్మం, ఇది కర్తవ్యం కూడా. కాబట్టి అలాగే ఇక్కడ ఘనాపాటిలు, వేద పండితులు, వేద పోషణార్థమై మేము ఇక్కడికి వచ్చి వీరందరికీ అన్నప్రసాదం అందించడంలో సేవ చేయడం భాగ్యం మాకు కలిగింది. తర్వాత మాకు కూడా కర్నూలులో ఒక వేద పాఠశాల ఉంది, నాలుగు వేదాలు ఉన్నాయి. తర్వాత ఋగ్వేద స్మార్తం, యజుర్వేద స్మార్తం కూడా ఉంది. కాబట్టి ఎవరైనా కూడా మా పాఠశాలలో విద్యార్థులు చేరదలుచుకుంటే నా నెంబర్ని సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. Nine seven zero four eight double three four three nine, అలాగే eight triple three nine zero seven eight one three. ఆ కరివేన సత్ర సముదాయంలో కూడా మీరు ఎక్కడైనా భోజనానికి పోవాల్సి వస్తే ఈ నెంబర్కి కాల్ చేస్తే మీకు భోజనం, వసతి సౌకర్యాలు కల్పించడం అవుతుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
శ్రీ జనార్దన సంస్ సరస్వతి వేద విద్వన్ మహాసభలు వీరు ఈ కదిరి ప్రాంతానికి ఇటువంటి ఘోష తేవడం మన ప్రాంతీయ వారి అదృష్టంగా భావిస్తున్నాము. మనకు వేదములు అంటేనే చాలా మందికి తెలియదు. అటువంటిది వీరు ఈ విధంగా నిర్వహిస్తూ ఉండడం అనేటువంటిది భారతీయ సంస్కృతి. వేదములంటే ఏమి, వేదంలో ఏమి రాశారు, వేదములు మనకు ఎంత ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాలన్నీ కూడా వీరు మనకు ప్రదర్శింపజేస్తారు. ఎంతోమంది మహానుభావులు, వేద పండితులు ఉంటారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారములు. దీనికి సహకరించినటువంటి శ్రీ కరివెన సత్రం వారు, తర్వాత మన శివారెడ్డి సారు, ఆర్డీఓ గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు, వీరు కూడా ఈ ఏర్పాటుకు చాలా సహకరించినారు. వీరికి కూడా మా కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు. ఈ వేద పరీక్షలు అనేటువంటివి కూడా పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వారికి పరీక్షలు నిర్వహించి పట్టాలు కూడా ఇస్తున్నారు.
ఆశీర్వాదం చేయి.
తర్వాత ఎంతోమంది మహానుభావులు మన కదిరి పట్టణానికి వచ్చిన వల్ల మన ప్రాంతము ఎంతో తేజస్సుగా ఉంటుందని భావిస్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు, మహాపండితులకు నా హృదయపూర్వక నమస్కారం సమర్పిస్తూ సెలవు ముగిస్తున్నాను.
కలిసిన పెద్దలందరికీ, మహామహనీయులందరికీ నమస్కారం చేసుకుంటూ, మన ఖాద్రి నరసింహస్వామి క్షేత్రంలో ఈ ఒక బ్రాహ్మణ వేద సభ జరుగుతూ ఉండేది. మన ప్రెసిడెంట్ గారు చెప్పినారు పదహైదు సంవత్సరాలు అంటే, నేను విన్నది ఇటువంటి మహాసభము, వేద సభము కేవలం పదహైదేళ్ళు కాదండి, వంద సంవత్సరాల నుంచి జరిగలేదు, వంద సంవత్సరాల నుంచి జరగలేదు. ఇది మన కదిరిలో ఉండే ఒక బ్రాహ్మణుల ఒక్కరే కాదు, అన్ని రకాల వర్గానికి ఇది చాలా అమోఘమైన ఒక అద్భుతమైన ఒక విశేషమైన సన్నివేశం ఇది. ఏమి ఈ ఇక్కడ వచ్చి ఇటువంటి మహనీయులు, అతిరథులు, మహారథులు, అర్ధరథులు అందరూ కలిసి ఇటువంటి కార్యక్రమం చేస్తూ ఉండే దాన్ని బట్టి ఏమి ప్రతి ఒక్కరికి ఇది నరసింహస్వామి క్షేత్రం ఎవరు ప్రతిష్టాపన చేసింది కాదు. నరసింహస్వామి ప్రహ్లాద వరుడు, ప్రహ్లాదునితో ఉద్భవించినాడు. కాబట్టి ఇటువంటి అద్భుతమైన క్షేత్రాల్లో మన పెద్దవాళ్ళందరూ చెప్పిలాగా మన సంస్కృతి, మన వేద, మన జాతి అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇది జరుగుతుంది, జరుగుతూ ఉంది, జరగాలి ముందు. కాబట్టి ఇటువంటి కార్యక్రమాన్ని చేసే చేస్తూ ఉండే ప్రతి ఒక్కరికి వారు వారు స్థాయి బట్టి, వాళ్ళు వాళ్ళు మనస్తత్వాన్ని బట్టి ప్రతి ఒక్క పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, పెద్దవాళ్ళందరికీ పాదాభివందనలు చేసుకుంటూ మా ఒక భాషణాన్ని మిగుస్తా ఉన్నాము.
ఈ ఖాద్రీ క్షేత్రమందు విశేషముగా చతుర్వేద పరీక్షల కోసమని జనార్దనానంద సరస్వతి ట్రస్ట్ వాళ్ళు ఈ రోజున పెద్దవారందరూ కూడా ఈ ఖాద్రీ క్షేత్రానికి విచ్చేశారు. మరియు కూడా ఇంకా వేద పండితులు, విద్యార్థులు అందరూ కూడా రావాల్సి ఉన్నది. నాలుగు రోజుల కార్యక్రమాన్ని తలపెట్టాం. ఈరోజు సాయంకాలంగా దీప ప్రజ్వలన, రేపు ఉదయం నుంచి వేద పారాయణాలు, వేద పరీక్షలు, మిగతా ఇరవై తొమ్మిదవ తేదీ రోజున అందరికీ కూడా సర్టిఫికేట్స్, అంటే ఈ పిల్లవాళ్ళు ఎవరెవరు పాస్ అయ్యారు వాళ్ళందరికీ కూడా పెద్దవాళ్ళ ద్వారా సర్టిఫికేట్స్ అన్నీ కూడా అందజేస్తారు. ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమానికి పెద్దవారందరూ కూడా సాయినాథ శర్మ గారు మరియు బ్రహ్మానందం గారు మరియు కూడా ఆంజనేయ శాస్త్రి గారు శర్మ గారు మరియు కూడా ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ఈ క్షేత్రంలో మా ఖాద్రీ క్షేత్ర బ్రాహ్మణ సమైక్య సేవా సంఘం తరపున మేమందరం వస్తామయ్యా, ఈ కార్యక్రమాన్ని జరిపించండి అని అన్నారు. అదేవిధంగా ఈ దత్తా గార్డెన్ సార్ గారు కూడా, ఆ వెంకట శివారెడ్డి గారు కూడా ఈ కళ్యాణ మండపాన్ని మనకు ఉచితంగా ఇచ్చి, మరియు కూడా ఆర్డీఓ గారు సహాయార్థం, తర్వాత ఎమ్మెల్యే గారి సహాయార్థం, మున్సిపాలిటీ వారి సహాయార్థంగా, పోలీసు వారి సహాయార్థంగా అందరము కూడా ఈ సహాయాలన్నీ కూడా తీసుకొని ఈ కార్యక్రమాన్ని చేయాలని మేము సంకల్పించుకున్నాము. కాబట్టి ఏదైనా కానీ ఈ కార్యక్రమం అందరూ కూడా వచ్చి దిగ్విజయం చేసి ఈ ఇక్కడ జరిగే వేద పారాయణాలు, ఈ సభలకు అందరూ కూడా వచ్చి చూస్తే ఎంత జన్మ ధన్యమవుతుందో అంత జన్మ ధన్యమవుతుంది. వేదమాత స్వయంగా వచ్చి అమ్మవారు ఇక్కడ వచ్చి అందరిలోనూ ఉద్భవించి అందరూ కూడా వేద ఘోష చెప్తూ ఉంటే అందరూ కూడా ఆ వేదమాతను వింటే ఎంతో చాలా పుణ్యము. ఈ కార్యము ఈ కదిరిలో చేయాలనుకోవడము వాళ్ళ యొక్క మా యొక్క అదృష్టం, ఈ యొక్క ఖాద్రీ క్షేత్ర యొక్క బ్రాహ్మణ సంఘము మరియు పురజనుల యొక్క అదృష్టం అదృష్టంగా భావిస్తున్నాము. కావున పెద్దవారందరూ కూడా విచ్చేసినందుకు ధన్యవాదాలు. మరియు వచ్చే వాళ్ళందరికీ కూడా క్షేత్రం తరపున మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము, స్వాగతం పలుకుతున్నాం. కాబట్టి ఈ కార్యమంతా కూడా ఏదో అందరూ కూడా దగ్గర ఉండి కార్యక్రమాన్ని నిర్వహించి మీ పెద్దలందరూ కూడా ఏదన్నా కానీ లోటుపాటులున్నా ఏదైనా కానీ ఉన్నా కూడా క్షమించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం అందరము కలుసుకొని చేయాలని మరియు మరి ఈ యొక్క ఖాద్రీ క్షేత్ర బ్రాహ్మణ సమైక్య సేవా సంఘం మరియు కూడా వచ్చిన జనార్దనానంద సరస్వతి ట్రస్ట్ వారికి కూడా విన్నవించుకుంటున్నాము. తప్పకుండా ఈ ఈ యొక్క మూడు రోజుల కార్యక్రమాన్నంతా కూడా బ్రాహ్మణ సంఘము మరియు మహిళా సంఘం వాళ్ళందరూ కూడా వచ్చి జయప్రదం చేయాలని మరీ మరీ కోరుతూ ఉన్నాం.
ఆనంద సరస్వతి సంస్కృతి ట్రస్టు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా తెలంగాణ ప్రాంతంలో, అలాగే రాయలసీమ ప్రాంతంలో గత పదహారు సంవత్సరములుగా రాయలసీమ అనేక జిల్లా జిల్లా నాలుగు జిల్లాల్లో అంటే శ్రీశైలము, అనంతపురము, మంత్రాలయము, కర్నూలు, కడప ఈ జిల్లాల్లో గత పదహారు సంవత్సరాలుగా ఈ రాయలసీమ ప్రాంతానికి వేద విద్వత్ మహాసభలు జరుపుతూ ఈసారి మన కదిరి మహాక్షేత్రంలో ఈ కదిరి బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య యొక్క వారి సహాయ సహకారంతో ఇక్కడ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహింపజేయటానికి ఈ కదిరి బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వారు, అలాగే ఆలయ కమిటీ వారు, అర్చకులు, అలాగే ఆర్డీ ఆర్డీఓ గారు, ఎమ్మెల్యే గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి చాలా సహాయం చేస్తున్నారు. వారందరికీ కూడా ట్రస్ట్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సభలలో ఈ నాలుగు రాయలసీమ ప్రాంత నాలుగు జిల్లాలు కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల నుంచి ఎక్కడైతే వేదం చదువుకుంటున్నారో, ఎక్కడ చదువుకున్నా వాళ్ళు తిరుపతిలో చదువుకున్నా, మైసూరులో చదువుకున్నా, శృంగేరి చదువుకున్నా, ఎక్కడ చదువుకున్నా ఈ రాయలసీమ ప్రాంత విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఒక సమావేశం అవుతారు. అంటే ఇది ఒక వేద విద్యార్థుల యొక్క సమ్మేళనం, ఈ ప్రాంతం యొక్క సమ్మేళనం. ఈ కార్యక్రమంలో సుమారు వేద విద్యార్థులు నాలుగు వేదములలో కలిపి రెండు వందల మంది విద్యార్థులు పరీక్ష ఇవ్వడానికి వస్తున్నారు. యజుర్వేదము, శుక్ల యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఋగ్వేదము, ఈ నాలుగు వేదములలో వాటి ఉపశాఖలలో పరీక్షలు ఇవ్వటానికి ఇక్కడ సుమారు రెండు వందల మంది విద్యార్థులు పరీక్షలు ఇస్తున్నారు. ఈ పరీక్షలు నిర్వహించడానికి సమర్థమైనటువంటి ఘనపాట్లు సెలక్షన్ చదువుకున్నారు వేద పండితులందరూ కూడా. సుమారు ఒక ఇరవై ఐదు మంది వేద పండితులు కూడా వచ్చి వీళ్ళందరికీ ఎవరెవరు ఏ ఏ వేదంలో పరీక్షలు ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా మూలము, పదము, క్రమము, ఘనము వీటి వీటిలో వాళ్ళ యొక్క స్థాయిని బట్టి పరీక్షలు నిర్వహించి వాళ్ళందరికీ కూడా మనకి ఇరవై తొమ్మిదో రోజున చివరి రోజున వాళ్ళందరికీ ఎవరైతే ఏ ఏ శాఖల్లో ఉత్తీర్ణులు అవుతారో వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుంది. ఈ సభ మేము మొదటిసారి శ్రీశైలంలో రాయలసీమ ప్రాంతంలో సభ మొదలుపెట్టినప్పుడు ఐదారుగురితో విద్యార్థులతో మొదలైన ఈ సభ ఈ పదహారో సభకు వచ్చేటప్పటికి రెండు వందల మంది విద్యార్థులతో ఈ సభ ప్రతి ఏడాది కూడా కొంత కొంత పురోగ పురోగమం చెందుతూ ఎక్కడైతే వేద పాఠశాలలు లేవో అక్కడ ఈ వేద పాఠశాలలు పెట్టడానికి ఇలాంటి సభలు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మేము పెట్టిన తర్వాత కొంత శ్రీశైలంలో పాఠశాల జరపడం జరిగింది. అలాగే కర్నూలులో వేద పాఠశాల నిర్వహింప చేయడం జరిగింది. అనంతపురంలో కొంత పురోగతి సాధిస్తున్నారు. అలాగే కాళహస్తి, మళ్ళా తిరుపతి, ఆదోని, ఇలా ఎక్కడైతే ఎక్కడెక్కడ మనం సభలు జరిగామో అక్కడ వేద సభలు జరపడానికి గణపతి మన అనంతపురం దత్ అనంతపురం దత్తా గార్డెన్స్లో అక్కడ కూడా ఇలా సభ జరిపాము. ఎక్కడెక్కడే మధ్య మనం సభ జరిపాము అక్కడక్కడ ఆ వేద పాఠశాల నడపడానికి, వేదం అభివృద్ధి చెందడానికి కృషి జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఆది క్షేత్ర బ్రాహ్మణ ప్రముఖులు, మిగతా అందరి ప్రముఖులు కూడా, పరప్రముఖులు కూడా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నాలుగు రోజుల్లో కూడా ప్రతిరోజు సాయంకాలం వేద సృష్టి జరుగుతుంది. పగపూట వేద పరీక్షలు జరుగుతాయి. సాయంకాలం పూట ఈ మహిళా సభల వాళ్ళ చేత కూడా స్తోత్ర పారాయణ జరుగుతాయి. అలాగే ఈ కార్యక్రమం సాయంకాలం పూట ప్రముఖుల ఉపన్యాసంలో మొదటి రోజున కుప్పా విశ్వనాథ శర్మ గారు వస్తున్నారు, రెండో రోజు కుప్పా శివసుబ్రహ్మణ్య శర్మ గారు, అలాగే మూడో రోజు చివరి రోజు ముష్టి పవన్ కుమార్ గారు, అలాగే ఈ మూడు రోజులు కూడా అద్వైత సిద్ధ రత్నామణి డాక్టర్ మద్దురపల్లి దత్తాత్రేయ శర్మ శర్మ గారు కూడా వ్యాకరణ పండితులు, అద్వైత శాస్త్ర పండితులు, వారు కూడా ఈ మూడు రోజులు సభల్లో ఈ పాల్గొని వారి యొక్క ధార్మిక ఉపన్యాసం కూడా ఈ మూడు రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ఈ అన్ని కార్యక్రమంలో కూడా యావత్ ప్రజానీకం ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవలసి చేయవలసిందిగా మా ట్రస్ట్ తరఫున పరప్రముఖులందరినీ, పెద్దలందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ఎవరైతే సహాయం చేస్తున్నారో వారందరికీ కూడా సభాముఖంగా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ కార్యక్రమాన్ని విరమిస్తున్నాం.
మహా శ్రీ జనార్దనానంద సరస్వతి సంస్కృతి ట్రస్ట్ వారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా వేద సభలు, విద్యార్థులకు వేద పరీక్షలు నిర్వహిస్తూ వస్తున్నారు. తెలంగాణ ప్రాంతంలో ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ సభలు నడుస్తున్నాయి. ఈ సంవత్సరం రజతోత్సవం చేసుకుంటున్నాం. రాయలసీమ ప్రాంతంలో గత పదహారు సంవత్సరాలుగా మనం ఈ వేద సభలు నిర్వహించుకుంటున్నాం. ఈ సంవత్సరం ఇక్కడ శ్రీ ఖాద్రీ క్షేత్ర బ్రాహ్మణ సమైక్య సేవా సంఘం వారు, ఈ ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు వారందరి యొక్క ఆహ్వానం మీద ఈ పదహారవ వార్షిక వేద విద్వన్ మహాసభ మనం ఈ ఖాద్రి మహాక్షేత్రంలో, నరసింహస్వామి మహాక్షేత్రంలో మనం ఇక్కడ జరుపుకోవడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. వేద వేద్యుడు, పరమ పూజ్యుడు, ఆయన్ని కేవలం భక్తి భక్తుల యొక్క రక్షణ కోసం అవతరించినటువంటి ఆ లక్ష్మీనరసింహస్వామి యొక్క క్షేత్రంలో మనం ఈ వేద సభలు జరుపుకోవడం అనేటువంటిది చాలా విశేషం. ఈ సభల్లో ఇక్కడ మనకి సహకరిస్తున్నటువంటి పెద్దలు పాపయ్య శాస్త్రి గారు, పెద్దలు అందరూ చాలామంది ఉన్నారు, మహానుభావులు. వారందరికీ కూడా పేరు పేరు వరుసన మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సభ మన భారతీయ సంస్కృతికి మూలం ధర్మం, వేదం. ఆ వేదం కనుక నిలబడితేనే ధర్మం నిలబడుతుంది. అందువలన ఈ వేదాన్ని, ధర్మాన్ని నిలబెట్టాలంటే వేదం యొక్క అభివృద్ధి జరగాలి. అందువలన ఈ అభివృద్ధి కోసం వేదాభివృద్ధి, వేదాధ్యయనం బాగా జరగటం కోసం, తద్వారా ప్రపంచానికి, మన భారతదేశానికి, యావత్ ప్రపంచానికి కూడా శాంతి సుఖాలు కలిగించాలనేటైతే వేదం యొక్క అభివృద్ధి బాగా జరగాలి. పూర్వకాలంలో they they మహారాజులు వీళ్ళందరూ కూడా అట్లా పోషించేవారు. ఈ రోజున ఇటువంటి సంఘాల వారందరూ కూడా ప్రోత్సహించి మనం ఈ వేద అభివృద్ధి కోసం వారు తోడ్పడుతున్నారు. ఇక్కడ నాలుగు వేదాలు, దానికి సంబంధించినటువంటి భారతదేశంలో ఉపస్థితిలో ఉన్నటువంటి అన్ని వేదాలు అన్ని శాఖల్లో కూడా ఇక్కడ పరీక్షలు జరుగుతాయి. దీని ద్వారా వేదము మళ్ళీ ప్రవర్తించబడుతుంది. మళ్ళీ కొంతకాలం పాటు అధ్యాపకులు తయారవుతారు, మళ్ళీ విద్యార్థులు తయారవుతారు. ఇది ఈ ప్రధానమైన లక్ష్యం ఈ జనార్దనానంద సరస్వతి సంస్థ ట్రస్ట్ వారి ఉద్దేశం. వేదం అభివృద్ధి జరిగితే దేశం సంక్షోభ చాలా శాంతియుతంగా ఉంటుంది, అభివృద్ధిలో ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఈ సంవత్సరం ఇక్కడ జరుగుతున్నాం. దీనికి ఆ వేద పురుషుని యొక్క సమగ్రమైనటువంటి ఆవిష్కారం ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ నాలుగు వేదాలు కూడా చక్కగా పారాయణ జరుగుతాయి. ఈ సభల్లో వచ్చి ఆ వేద పురుషుని యొక్క ఆశీస్సులు అందరూ పొందవలసిన అవకాశం వచ్చింది. దీన్ని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆస్తిక వర్యులు అందరూ కూడా ఈ సద్విని ఈ కార్య ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆ వేద పురుషుని యొక్క పరిపూర్ణ ఆశీస్సుల్ని పొందాలని చెప్పి మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను. ఈ వేద సభల నిమిత్తంగా ఇక్కడ అందరూ కూడా, ఇక్కడ బ్రాహ్మణ సమాజం వారు, ఇక్కడ ఉన్న ఆస్తిక వర్యులు, తర్వాత హరివేన అన్నదాన సత్రం వారు కూడా మాకు ఇక్కడ చాలా సహాయం చేస్తున్నారు. వారందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సభలని ఆ వేద పురుషుని ఒకసారి వచ్చి నమస్కారం చేసుకుంటూనే పుణ్యం వస్తుంది. భగవంతుడు నిరాకారం, నిర్గుణం, సర్వవ్యాపకమైన వ్యక్తి. ఆయన మాట్లాడాలంటే ఆయన వాక్కు వేదం.
ఆ వేదం యొక్క ఆవిష్కారం ఇవాళ ఇక్కడ జరుగుతున్నది. దీన్ని అందరూ కూడా చక్కగా సద్వినియోగం చేసుకుని ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సింది, ఆ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరి మరి ప్రార్థన చేస్తున్నారు.